పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు మాతాజీతో మాట్లాడదాం వినాయక చవితి గురించి ఎన్నో అరుదైన విషయాలు ముఖ్యమైన విషయాలు మాతాజీ మాటల్లో విని తెలుసుకుందాం అమ్మ నమస్కారం శ్రీవాసేమ శ్రీవాసే నమ విశేషంగా గణపతికి పూజ చేస్తాం పత్రితోటి మిగతా ఏ దైవానికి కూడా ఎంత అంటే ఇన్ని రకాలుగా ఇంత లెక్కను కూడా ఉంటుంది స్వామికి ఈ విధంగా చెయ్యండి వినాయక చవితి రోజు ప్రత్యేకించి మనకు అక్కడ మార్కెట్లో అవి అమ్ముతారు మనం విశేషంగా తెచ్చుకుంటాము వాటితో కూడా ప్రత్యేకమైన పూజా విధానం ఉంటుంది అసలు ఎందుకు పత్రలతో గణపతికి పూజ చేయాలి పత్రి ఎందుకంటే ఇందాకే చెప్పాను గణపతి తత్వం అంతా కూడా భూమికి సంబంధించింది మూలాధారానికి మూలానికి సంబంధించింది చెట్టు ఎక్కడ ఆడుతారమ్మా భూమిలో భూమి నుంచి వచ్చేవే ఆకులు అలములు పండ్లు ఇవన్నీ కూడా భూమి నుంచి వచ్చేటివే అంటే ప్రకృతి అంతా తానే ఉండేవాడే గణపతి ఇలా చూసుకుంటే ఇక చూడండి ఈ గణపతికి పూజ చేసే పత్రుల్లో ప్రత్యేకించి ఇరవై ఒక్క రకాల పత్రిలు ఔషధీ గుణములున్నటువంటి పత్రులు ఇరవై ఒక్క రకాలు ఇరవై ఒక్క రకాలు ఇది ఏ కాలం వానాకాలం మనం అనుకునే బ్యాక్టీరియా ఈ వైరస్ ఇవన్నీ కూడా ఎక్కువ అందుకే ఫ్లూలు అవన్నీ ఎక్కువ వస్తాయి కదమ్మా ఇలా వస్తున్నప్పుడు అసలు మన ధర్మం చూడండి ఎంత గొప్పదో ఇరవై ఒక్క రకాల పత్రితో మనం పూజ చేసాం అందులో భాగంగానే ఎప్పుడూ తులసితో పూజ చేయకూడదు గణపతికి కేవలం వినాయక చవితి నాడు ఒక తులసి దళం సమర్పిస్తారు ఈ ఇరవై ఒక్క రకాల ఔషధ గుణాల పత్రుల్ని పూజ చేసి నిమజ్జనం ఎక్కడ చేస్తారు ఇప్పుడంటే మనకి ఎక్కడెక్కడో ఉన్నాయి ఊరు అనేసరికి చెరువులు కాలవలు ఇవన్నీ ఉండేవి అందులో నిమజ్జనం చేస్తారు ఇంకా తెలుసా అమ్మా పూర్వం మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా స్నానాలు చేసుకోవాలన్నా ఇట్లా ఉండేవి కదా చెరువులకి ప్రతి ఒక్కరూ అక్కడే చేసేవారు ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రిని అందులో నిమజ్జనం చేయడం వల్ల ఆ అందులో ఉండేటటువంటి బ్యాక్టీరియా చనిపోయి ఔషధ గుణాలు ఆ పత్రి అంతా నాని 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 దానిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఆ నీళ్ళల్లోకి వెళ్ళి ఎటువంటి అంటురోగాలు కానీ జలుబులు దగ్గులు ఇలాంటివి ఏవి లేకుండా ఆరోగ్యంగా ఉండడానికే మన కోసమే పెట్టారు ప్రకృతి అంతా కూడా గణపతే కాబట్టి ఆ ప్రకృతిని ఆరాధిస్తున్నాం అంతే అక్కడ ఏదైనా చూడండి మన ధర్మం ఎంత ప్రాముఖ్యత ఇచ్చిందో మనిషికి ఆ పూజ వల్ల ఆ పూజ చేయడం వల్ల ఎప్పుడు భగవంతుడికా లాభం మనకే మనం అనుకుంటాం ఈ పూజ చేస్తే భగవంతుడు ఇస్తాడు అని నువ్వు పూజ చేయడంతో ఆ పూజ అనుకుంటేనే చాలు నీకు ఎన్నో లాభాలు వస్తూ ఉన్నాయి ఇందులో గణపతి పూజ ఇంకా ప్రత్యేకం ఇలాంటి వాటి వల్ల ఇంకా ప్రత్యేకం అందుకే ఇరవై ఒక్క అమ్మ ఇరవై ఒక్క రకాలు ఒకవేళ ఇరవై ఒక్క రకాలు ఇప్పుడు దొరకకపోతే ఇది ఒక పెద్ద సమస్య ఎందుకంటే ఊర్లల్లో అనుకోండి అలా అలా చాలా చోట్లకి వెళ్ళి తీసుకుని వస్తారు ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో మనం వెళ్ళి ప్రత్యేకంగా కొనుక్కోవాలి ఏవమ్మా అంటే ఇవే ఇరవై ఒక్క రకాలని చెప్పి మా అయితే అందులో పది రకాలు కూడా ఉండట్లేదు మరి ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి దొరికితే మంచిది లేని పక్షంలో మామిడి దొరుకుతుంది తులసి దొరుకుతుంది రావి మర్రి ఉత్తరేణు మారేడు ఇవన్నీ దొరుకుతాయి కదమ్మా కనీసం ఆరేడు రకాలైనా దొరుకుతాయి ఇక ఒక చెప్పా నేను మళ్ళీ చెప్తున్నా సంకల్పంలో ఏం చెప్పబడింది అంటే సంభవద్భి సంభవద్భిత్ పదార్థై సంభవిత నియమైన నీకు ఏది సంభవిస్తే అదే నియమం నీకు ఏది సంభవిస్తే అదే ద్రవ్యం నీకు ఏది సంభవిస్తే అదే పదార్థం ఇవన్నీ సంకల్పంలో చెప్పిస్తారు నీకు ఏ ఇది దొరకలేదు అది దొరకలేదు అనుకునే కంటే నీకు దొరికిన వాటితోనే సంతృప్తిగా ప్రసన్న వదనంతో పూజ చేసుకోండి అమ్మా గణపతిని గరికతో పూజిస్తే చాలు ఆయన ప్రసన్నం అవుతాడు అని చెప్తూ ఉంటారు గరికకి అంత విశేషం ఏంటి ఎందుకు అంత ఇష్టం వినాయకుడికి గరిక అంటే తప్పకుండా తెలియజేస్తాను పూర్వము అనలాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు గణపతి ఎందుకు సంహరించాడో చెప్పుకున్నాను అనలాసురుడు అనే రాక్షసుడు అగ్నిని పుట్టించి లోకాలన్నిటినీ కూడా అతలాకుతలం చేసేస్తున్నాడు అనమాట ఆ చేస్తున్నప్పుడు ఈ గణపతి ఏం చేశాడంటే తన శరీరాన్ని అంతటినీ కూడా పెంచేసి ఆ అనలాసుడు అనే రాక్షసుడిని మింగేశాడు అంటే రక్షించాడు దేవతల్ని అందరినీ కూడా రక్షించడానికి మింగేశాడు ఆ మింగేసినప్పుడు ఆయన శరీరంలోంచి విపరీతమైన వేడి ఉష్ణం ఎందుకంటే ఆయన అగ్ని పుట్టించేవాడు కదా ఆ ఉష్ణం తట్టుకోలేక విలవిల్లా ఆడిపోయాడట గణపతి అయ్యో అప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఏం చేసినా వేడి తగ్గట్లేదు బ్రాహ్మలు వేద పఠనం చేస్తూ ఇరవై ఒక్క గరిక సమర్పిస్తే ఆ వేడి తగ్గుతుంది చూడండి గరిక కూడా మనం ముట్టుకుంటే చల్లగా ఉంటాం ఆ వేడిమి తగ్గుతుంది అని చెబితే ఇరవై ఒక్కసార్లు ఆ వేదం పటిస్తూ ఆ గరికని ఇరవై ఒక్కసార్లు సమర్పించేసరికి ఆయన శరీరంలోని వేడంతా కూడా నశించిందట అప్పటి నుంచి ఎవరైతే నాకు ప్రేమగా ఈ గరికని సమర్పిస్తారో వారికి ఎటువంటి కోరికలైనా నేను తీరుస్తాను అని చెప్పి గణపతి వరం ఇచ్చారట వినాయకుడు అందుకని ప్రత్యేకించి ఒక్క ఈ వినాయక చవితి నాడే కాదమ్మా సంకష్ట తీసుకోండి ప్రతి నెలలో వచ్చే చవితి తీసుకోండి మనం ఇట్లా క్ష క్షిప్ర గణపతి వ్రతం అని ఇవన్నీ చేస్తూ ఉంటాం ఏది చేసినా గణపతికి గరికని సమర్పించడం వల్ల శీఘ్రంగా అతి శీఘ్రంగా పనులు నెరవేరుతాయి త్వరగా పనులు అయిపోవాలంటే ఒక గరికని సమర్పిస్తే చాలా ఇంకొక చిన్న ఉపాయం కూడా చెప్తాను విద్యార్థులకి కొంతమందికి చదివినవి నువ్వు గుర్తుండవు అలాగే కొంతమందికి చూడండి ఎప్పుడు చూడు ఏ పని మొదలు పెట్టి విఘ్నమే పాపం చిన్న చిన్నవి కూడా కొంతమందికి జరగవు అలాగే కొంతమందికి ఎప్పుడు చూడు సమస్యల్లోనే ఉంటారు అది ఆర్థిక సమస్యలో మానసిక సమస్యలో కుటుంబంలో సమస్యలో ఏదో ఎప్పుడో ఒకసారి వచ్చిపోతే పర్వాలేదు కానీ ఎప్పుడో సమస్యల్లోనే ఉంటారు ఇలాంటి వారు చక్కగా ఇరవై ఒక్క రోజులు గణపతి ఆలయానికి వెళ్ళి ఓం గమ్ గణపతే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తూ పఠించినప్పుడల్లా ఒకసారి గరికను సమర్పించాలి ఇట్లా చూడండి ఆ గరిక కూడా ఇలా పొడుగ్గా పెరుగుతాయి పెద్దగా అవి దర్భలు పొడుగ్గా పెరిగినవి దర్భలు ఇలా వంకరగా రాలే వాటిని గరిక అంటారు చిన్న పెరిగి ఇలా పక్కకు మనం ఆ గరిక చక్కగా కోసుకొచ్చి కడిగి గణపతికి సమర్పించి కొబ్బరికాయ అంటే గణపతికి చాలా ఇష్టం అందుకని ఆ కొబ్బరి నూనెతో దీపారాధన చేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి వస్తే ఎటువంటి విఘ్నాలైనా తొలగిపోతాయి విద్యార్థులకి విద్య లభిస్తుంది అన్నార్థులకి అన్నం లభిస్తుంది జీవితంలో విఘ్నాలున్న వాళ్ళు సమస్య విఘ్నాలు సమస్యపోతాయి ప్రతి ఒక్కరు పాటించాలి ఇది నేను పాటించాను కాబట్టి మీకు చెప్తున్నా ఎందుకంటే గణపతి ఐశ్వర్యాన్ని జ్ఞానాన్ని దానితో పాటు చెప్పాను కదా ఆనందాన్ని కూడా ప్రసాదించేటటువంటి దేవుడిస్తారు మనం చూస్తూనే ఉంటాం చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళి ఈ విధంగా చెయ్యాలి కొబ్బరి నూనెతో ప్రత్యేకంగా కొబ్బరి అంటే ఆయనకి ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి కొబ్బరి నూనెతో చెయ్యొచ్చు ఇలా పలానా రోజు అంటూ ఉంటుందా అమ్మా మనసు ఎప్పుడు చేయండి అంతేనా ఎందుకంటే అమ్మా ఇది చెడు ఇది మంచి అని ఏం లేదు ప్రతి తిది మంచిదే ఎందుకు ఇప్పుడు మనకి పదిహేను రోజులు ఒక పక్షం పదిహేను రోజులు ఒక పక్షం ఏ పక్షాన్ని చెడ్డ చేస్తాం మనం ప్రతి రోజు మంచిదే ఒక తారాబలం ఒకటి చూసుకోండి మీ నక్షత్రం తెలిస్తే కనుక తారాబ తారాబలం చూసుకుని ఆ తారాబలం రోజు రోజు మొదలు పెడితే ఇంకా మంచిది ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు నిర్విఘ్నంగా చేసి చూడండి తప్పకుండా ఫలితం లభిస్తుంది అలాగే వినాయక వ్రతం ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా కలశం పెట్టాలా ఎందుకంటే విగ్రహం ఎలాగో పెడతాము ఖచ్చితంగా పూజిస్తాము కలశం కూడా ప్రధానంగా ఉండాలా ఒకవేళ కలశం ఆనవాయితీ లేకపోతే మరి పరిస్థితి ఏంటి ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టనవసరం లేదు కానీ కలశం అంటే ఎందుకో చెప్పాను కదా నిరాకార స్వరూపానికి సంకేతం పైగా వరుణ దేవుణ్ణి అలాగే అన్ని నదీ జలాలని ఆ కలశంలోకి ఆవాహన చేస్తూ ఉంటాం కాబట్టి పెడితే మంచిది ఆనవాయితీ లేనప్పుడు పెట్టక్కర్లేదు ఆనవాయితీ ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు లేదా పసుపు గణపతికి పూజ చేసుకుని గణపతికి కూడా పూజ చేసుకోవచ్చు అంటే ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం పెడుతున్నారమ్మా పెట్టుకోండి ఆనవాయితీ లేని వాళ్ళు మాత్రం కొత్తగా పెట్టవలసిన పనిలే పెట్ట ఇప్పుడు కలసం అంటే మామూలుగా వరలక్ష్మి వ్రతానికి ఎలా ఏర్పాటు చేసుకున్నారో అదే పద్ధతిగా అమ్మా ఎప్పుడైనా కలసం అంటే అదే అంతే నీళ్లు ముందు నీళ్ళు పంచపల్లవాలు కొబ్బరికాయ రవిల బట్ట రవికబట్టకి చాలా అంటే ప్రత్యేకంగా ఈ రంగు అని ఉంటుంది ఎందుకంటే లక్ష్మీ వారికి అంటే పచ్చటి రంగు ఇష్టం మరి గణపతికి తెలుపు ఎరుపు ఇష్టం మన ఇష్టం ఇందులో ఏదైనా సరే పెట్టచ్చు కలిసి అయితే ఆనవైతే ఉన్న వాళ్ళు మాత్రం అలాగే కంటిన్యూ చేయొచ్చు పెట్టవచ్చు అండి చేయొచ్చు అలాగే ఇక ప్రత్యేకంగా మాట్లాడుకుందాం గణపతికి ఇష్టమైనటువంటి రంగు ఏంటి అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి పత్రి ఇష్టమైనటువంటి పుష్పం ఫలం ఇవన్నీ తప్పకుండా ఇష్టమైనటువంటి పత్రి ఆ రోజు ప్రత్యేకంగా చెప్పాక ఇరవై ఒక్క వాడితో పూజ చేయాలి గరిక చాలా ఇష్టమండి గరిక రంగు వచ్చేసి తెలుపు ఎరుపు ఇష్టమైనటువంటి పండు చాలామంది దోసకాయ చెప్తూ ఉంటారు ఇంకొకటి ఒక చిన్న శ్లోకం చెప్తాను ఇది ఎప్పుడు కష్టకాలంలో ఉన్న ఈ శ్లోకం నేర్చుకుని పఠించండి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే గణపతి శ్రీ విద్యా గణపతి లక్ష్మీ గణపతి అంటారు ఆయన ఆ మూర్తిని గనక మనము చక్కగా ధ్యానం చేస్తూ ఉంటే అది ఎందుకు ధ్యానం చేయాలో కూడా నేను చెప్తాను బీజాపూరగర్ముకరుచాల సక్రాబ్జపాగ్రస్వ విషాణరత్న కరాం సత్ప్రోత్ంభోహ ధ్యేయో వల్ల శ్లిష్టోజ్వ సంస్థ కరో విఘ్నేశ ఇష్ట అంటే ఇక్కడ గణపతి బీజాపురము అంటే దానిమ్మ పట్టు చెప్పాను ఎర్పి ఇష్టం దానిమ్మ పాషాంకుశాలు గద కమలము చెరుకు ఇవేటన్నిటితో పాటు ఎడమ తొడ మీద లక్ష్మీదేవిని సిద్ధలక్ష్మిని కూర్చొని పెట్టుకుని ఆలింగనం చేసుకుని ఎడమ చేతితో విరిగిన దంతాన్ని పట్టుకొని చగా తొండంతో రత్న కలశాన్ని పట్టుకుని ఉంటారు ఆ కలశం ఎలా ఉంటుంది అంటే రత్నాలు పొదగబడి ఆ కలశం సమృద్ధిగా ఉంటుంది ఎప్పుడైనా మనకి కష్టం వచ్చినప్పుడు ఈ శ్లోకం పఠించి ఆ గణపతిని ధ్యానం చేసినంత మాత్రము చేతనే శీఘ్రంగా మన సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని రూపం అలా ఉంటుంది అంటే ఆ కలసంతో ఉన్నటువంటి గణపతిని ధ్యానం చేయాలి ఆ ధ్యానం చేయడం వల్ల చక్కగా వెనువెంటనే ఏదో చాలా బాధ వచ్చింది అనుకోని టెన్షన్ వచ్చింది ఒక్కసారి త్రికరణ శుద్ధిగా మనస్సు వాక్కు కర్మ ఈ మూడు పవిత్రంగా ఉంచుకోండి ఎక్కడైనా ఉండనివ్వండి కాళ్ళు కడుక్కోండి కూర్చోండి ఆ మూర్తిని ధ్యానం చేయదు దీనివల్ల శీఘ్రమైనటువంటి ఫలితాన్ని చూస్తారు గణపతి పూజ అనగానే గుర్తొచ్చేది పాలవెల్లి అసలు పాలవెల్లి విశేషం ఏంటి అంటే అన్నీ విశేషంగానే జరుగుతాయి గణపతికి పత్రులతో పూజ కానీ ఆయన రూపం కానీ చేసే పూజా విధానం కానీ అలాగే ప్రత్యేకంగా పెట్టే నైవేద్యాలు కానీ దాంతోపాటుగా ఈ పాలవెల్లి చక్కగా అన్ని రకాల పండ్లు కూరగాయలు కూడా కొన్ని ఇలా చక్కగా ఇలా వేళ ఆడిపిస్తూ ఉంటారు చాలా విశేషంగా ఉంటుంది చెప్తారా ఎందుకు ఈయనకి ప్రత్యేకం పాలవెల్లి తప్పకుండా తెలియజేస్తానమ్మా పాలవెల్లి చెప్పాను కదా గణపతి పూజ అంటేనే ప్రకృతికి సంబంధించినది పాలవెల్లికి కూడా పళ్ళే కడుతూ ఉంటాం ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది పాలవెల్లి అంటే అది ఏర్పాటు చేయడం కూడా ఎక్కడ ఏర్పాటు చేస్తాం గణపతికి పైన ఏర్పాటు చేస్తాం ఆకాశం కేసి చూడండి పాలపుంత కనిపిస్తుంది కదా ఈ పాలపుంతకి ప్రతిరూపమే ఈ పాలవెల్లి ఆ పాలపుంతను తీసుకురాలేం కదా ఆ పాలపుంతలు ఏముంటాయి నక్షత్రాలు ఉంటాయి ఎంత బాగుంటాయి మిణిక మిణికుమంటూ ఆ నక్షత్రాలకు ప్రతీకగానే ఈ పాలవెల్లికి పళ్ళు కడుతూ ఉంటాము అందుకని అందంగా ఉంటుంది కదా మామిడి ఆకులు పొడకరకాల పళ్ళు వెలగపండు తర్వాత ద్రాక్ష పళ్ళు ఆపిల్ పండు ఒక వనంలాగా ఉంటుంది ఆ వనంలో కూర్చున్న గణపతిలాగా కనిపిస్తూ ఉంటాడు పాలవెల్లి ఎందుకు అంటే ఆ పాల పుంతకి ఇక్కడ ఏం లేదమ్మా సృష్టి స్థితి లయములు ఈ మూడు ఉన్నాయి గణపతి పూజలో సృష్టి మట్టితో విగ్రహం తయారు చేస్తాం స్థితి చక్కగా కూర్చోబెట్టి పళ్ళు అన్ని కట్టి పూజేస్తాం లయం మళ్ళీ తీసుకెళ్లి నీళ్ళల్లో కలిపేస్తాం అంటే ఈ మూడిటికి సాక్షిభూతంగా ఉన్నాడు కాబట్టే గణపతి అందుకే ఈ పాల వెల్లులు ఇవన్నీ అలాగే మూషిక ఉంటుంది గణపతి దగ్గర ఎందుకీ మూషికము కామక్రోధ లోభాలన్నీ కూడా నీ కాళ్ళ కిందే ఉంచుతాను అని చెప్పడానికి మూషికాన్ని మూషికం చూడండి ఎప్పుడు ఇలా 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 చూస్తూ ఉంటుంది హడావిడి హడావిడిగా ఉంటుంది కుదురుగా ఉండదు పరిగెడుతూనే ఉంటుంది ఏదో ఒకటి కొరికేస్తా అంటే కుదురుండదు మూషికం చూసారా అవును కుదురుగా ఉండని మూషికం మీద ఉండని కుదురుగా ఉండేటటువంటి గణపతి అంటే చూడారు అవన్నీ కూడా ఆయన కాళ్ళ కింద దొక్కు మనకి కూడా మంచి స్థిత ప్రజ్ఞతనిస్తాడు జీవితంలో అంటే ప్రతిదీ విశేషమేనమ్మా ఏ దేవతను తీసుకున్నా వాళ్ళు వాళ్ళు ధరించే వస్తువులు కానీ వాళ్ళు ఎక్కే వాహనాలు కాని అన్నీ ప్రత్యేకమే ప్రతిదీ ప్రత్యేకమే తీసుకుంటే పాలవెల్లి ఎందుకు అంటే పాలపుంతకి సంకేతము అందులో కట్టేటటువంటి పళ్ళు నక్షత్రాలకు సంకేతం సంకేతం కొంతమందికి ఉండదు కదమ్మాయితే కొన్ని పాలవెల్లి ఉండదు అది వారు వారి ఇష్టం వారింటి సాంప్రదాయాన్ని బట్టి ఉంటే ఏదైనా విధానం ఉందమ్మా ఇలా చదరసరా కాలంలో ఉంటుంది అవును అంటే ఖచ్చితంగా ఈ పళ్ళు ముఖ్యంగా ఉండాలి ఇవి ఉండకూడదు అని ఉంటుందా పాలవెల్లి కట్టేవాడు అలా ఏం లేదు కానీ వెలగపెండు అయితే కంపల్సరీ అమ్మా వెలగపెండు ఆయనకి ఇష్టము తర్వాత మొక్కజొన్న పొత్తులు ఈ సీజన్ లో ఏ పొడి దొరికితే అవి సీతాఫలం కడతాము జామ కడతాము కాడలకుంటాము దానిమ్మ కడుతూ ఉంటాము ద్రాక్ష అరటి పండు కూడా కడతాం రకరకాల పళ్ళన్నీ కూడా ఆ ప్రకృతిలో ఈ సీజన్లో దొరికేటటువంటి పళ్ళన్నీ కూడా ఆయన చక్కగా అలంకరించి చూడగానే పెద్ద వనల్లా ఉంటుంది అనిపిస్తుంది కొంతమంది కూరగాయలు కూడా కడుతూ ఉంటారు కదా చిన్న పచ్చిమిర్చి అంటే చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళు అమ్మా ప్రత్యేకంగా తీసుకొచ్చి అదే చెప్తున్నాను కదమ్మా గణపతి అంటేనే ప్రకృతి కదా ఆ ప్రకృతి అంతా కూడా తానే ఉన్నాడు కాబట్టి అన్ని భూమిలోంచి వచ్చేవి భూమి భూమికి ఆయనే ప్రత్యేకం పాలవెల్లి ఉంటే ఆనవాయితీ ఉంటే కట్టుకోండి లేదంటే లేదు మరి ఒక్క అంశంతో మీ ముందుకు వస్తాను శ్రీమాత్రే నమ స్వస్తి నమస్తే